బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు వారి హృదయంలో స్థిరంగా నిలిచిపోయిన శివపార్వతుల నృత్యాభినయనం అక్షర రూపంలో మనందరికీ చూపించారు. శ్రీ గరిమెళ్ల బాలకృష్ణ గారు స్వర రూపంలో వినిపించారు. శ్రీమతి చెంగల్వుల నాగమణి గారు ఆమె గళం ద్వారా కూడా మనకు వినిపిస్తున్నారు. అడుగు కలిపెను గౌరి హరుని అడుగులలో.
అడుగు కలిపెను గౌరి హరుని అడుగులలో, అడుగు కలిపెను గౌరి హరుని అడుగులలో, జడల వేలుపు నటనమాడు సమయములో, అడుగు కలిపెను గౌరి హరుని అడుగులలో, జడల వేలుపు నటనమాడు సమయములో, అడుగు కలిపెను గౌరి హరుని అడుగులలో. లాస్య సుందర కళ లలిత రీతుల జూపి ఆస్యమునలేలేత నగవు సిరులొలికించి, లాస్య సుందర కళ లలిత రీతుల జూపి ఆస్యమునలేలేత నగవు సిరులొలికించి, సస్యాననము నూత్న చంద్రికల జిగియింప, సస్యాననము నూత్న చంద్రికల జిగియింప దృశ్యమై శివతత్వదీప్తి ఎదుటను నిలువ, సస్యాననము నూత్న చంద్రికల జిగియింప దృశ్యమై శివతత్వదీప్తి ఎదుటను నిలువ. అడుగు కలిపెను గౌరి హరుని అడుగులలో, జడల వేలుపు నటనమాడు సమయములో, అడుగు కలిపెను గౌరి హరుని అడుగులలో. వసపు ఛాయల చాన పలు భంగిమలు చూపే విసపు గొంతు కవాని మేన పులకలు పూసే, పసపు ఛాయల చాన పలు భంగిమలు చూపే విసపు గొంతు కవాని మేన పులకలు పూసే, అసదృశ రసాకృతిగా సామిలో సగమౌచు, అసదృశ రసాకృతిగా స్వామిలో సగమౌచు లసదరుణ చరణాల నాడే షణ్ముఖ జనని. అసదృశ రసాకృతిగా సామిలో సగమౌచు లసదరుణ చరణాల నాడే షణ్ముఖ జనని. అడుగు కలిపెను గౌరి హరుని అడుగులలో జడల వేలుపు నటన మాడు సమయములో. అడుగు కలిపెను గౌరి హరుని అడుగులలో. అడుగు కలిపెను గౌరి హరుని అడుగులలో. అడుగు కలిపెను గౌరి హరుని అడుగులలో.
అడుగు కలిపెను గౌరి హరుని అడుగులలో పాట వింటుంటే మనందరికీ కూడా శివపార్వతుల నృత్యం కళ్ళెదుట కనిపించింది కదూ. మనసు తన్మయత్వంతో మురిసిపోయింది, అవునా? మరి శ్రోతలందరూ కూడా చాలా ఇష్టపడ్డారని అనుకుంటున్నాం. షేర్ చేయండి, మీ ఆనందాన్ని కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.